నమస్తే, welcome to Divyasri kitchen. ఈరోజు సండే స్పెషల్గా ఏంటి అంటే చికెన్ పచ్చడి అనమాట. అది కూడా టేస్టీ టేస్టీ అయిన మా మమ్మీ పెట్టిన పచ్చడి అంటే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. అట్లా మా అమ్మ పెట్టే ఈ కడాయి చికెన్ పచ్చడి ఎలాగో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే ఈ స్పైసెస్ అన్నింటినీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, సాజీరా ఒక 2 టేబుల్ స్పూన్లు, లవంగాలు, ఇలాచి, చెక్క, దీంతో పాటు కొన్ని మిరియాలు అనమాట. మిరియాలు 1 టేబుల్ స్పూన్ సరిపోతాయి. అండ్ జీలకర్ర వచ్చేసి 3 టేబుల్ స్పూన్లు, బిర్యానీ ఆకు అనమాట. వీటన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఫైన్గా పౌడర్ చేసుకోవాలన్నమాట. అసలు చికెన్ పచ్చడి పెట్టడానికి మసాలాలు అప్పటికప్పుడు మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకొని చేస్తే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. ఇంకో విషయం ఏంటి అంటే ఒక్కొక్కటి వేగడానికి ఒక్కొక్క టైం పడుతుంది అనమాట. అట్లా ఒక్కొక్క దాన్ని సపరేట్గా వేయించుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకో విషయం ఏంటి అంటే దాన్ని మాడిపోకుండా మంచిగా మా అమ్మ భాషలో చెప్పాలంటే పండుగ వేయించుకోవాలన్నమాట. పెద్దవాళ్ళు అట్నే అంటారు కదా, పండుగ వేయించుకోవాలి, పండుగ గోలియాలి అంటారు. అంటే గోల్డెన్ బ్రౌన్ అని మన భాషలో ఏంటి అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ అనమాట. ఈ మసాలాలు అన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసి ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇది అప్పటికప్పుడు చేసి పెట్టుకుంటేనే మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని ఇది 2 కేజీల చికెన్ పచ్చడి అనమాట. ఈ స్పైసెస్ అయితే 2 కేజీల చికెన్కి నేను చూపించిన స్పైసెస్ కరెక్ట్గా సరిపోతాయి అనమాట. ఇప్పుడు చికెన్ని నీట్గా కడిగేసి ఆ నీళ్లు మొత్తం పోయేటట్టుగా చిల్లుల గిన్నెలో వేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. వాటర్ మొత్తం పోయిన తర్వాత మనకి మిగతా ప్రాసెస్ చేయడం చాలా తేలిగ్గా ఉంటుంది అనమాట. అలాగే డైరెక్ట్గా వాటర్తో వేస్తే కొంచెం నీచు వాసనలాగా ఉంటుంది కాబట్టి నీళ్లు మొత్తం పోనివ్వాలి. ఇట్లా నీళ్లు మొత్తం పోయిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ని మొత్తం కూడా ఒక పెద్ద గిన్నెలో వేసుకోండి. వీటిని మనం ముందుగా ఉడికిస్తాం కాబట్టి ఒక పెద్ద గిన్నెలో వేసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. పసుపు వచ్చేసి నేను 1 టేబుల్ స్పూన్ వేసుకున్నా, ఉప్పు కూడా 1.5 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకున్నా. మళ్ళీ మనం పచ్చడిలో వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలన్నమాట. 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటన్నింటినీ చికెన్కి బాగా పట్టించేసి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో నుంచి వాటర్ మొత్తం బయటకు వస్తాయి. అట్లా హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత నీళ్ళు ఎగిరిపోయేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ముక్క గట్టి పడేంత వరకు దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇన్ కేస్ ముక్క చిదిరిపోవద్దు అంటే మా అమ్మ చేసినట్టుగా ఆ పీసెస్ని ఇట్లాగా పైకి ఎగరేస్తూ టాస్ చేస్తున్నట్టుగా చేయాలన్నమాట. ఇట్లా ముక్క మొత్తం గట్టి పడిన తర్వాత అందులో నుంచి వాటర్ కంటెంట్ మొత్తం పోయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఈ చికెన్ ముక్కల్ని అందులో వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా అని చెప్పి ముక్క బిర్రుగా అయ్యేంత వరకు, అంటే బిరుసుగా అయ్యేంత వరకు వేయించుకుంటే తినేటప్పుడు దవడల నొప్పి తప్పించి టేస్ట్ ఏమి ఉండదన్నమాట. అందుకే కొంచెం గట్టిగా ఉండి లోపల కొంచెం సాఫ్ట్గా ఉండే విధంగా ముక్కను వేయించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం కుక్ చేసాం. ఇంకోటి ఇది నిలవ పచ్చడి కాబట్టి అందులో ఇంకేమన్నా వాటర్ కంటెంట్ ఉండకుండా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అని ఎక్కువ ఫ్రై చేసినా కూడా తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట పీస్ నమలడానికి. ఇట్లా మొత్తం పీసెస్ ఒక జల్లెడలో తీసుకొని పక్కన వేసుకోండి. ఇలాగ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం పోపు చేసుకోవచ్చు. బట్ మా మమ్మీ మళ్ళీ ఆయిల్ మార్చిందనమాట. దాన్ని కొంచెం వడగట్టేసి ఆయిల్ని ప్యాన్లో తీసుకొని మిగతా ప్రాసెస్ ఏమీ లేదు, చాలా సింపుల్గా అంత జీలకర్ర ఒక 2-3 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని బాగా వేయించేసుకోండి. అందులో కొంచెం శనగపప్పు కూడా వేసిందనమాట. అది బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద ఒక పావు కప్పు వరకు అందులో వేసుకొని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అదొక మంచి సువాసన వస్తుంది అనమాట ఇల్లు మొత్తము. అంతే అండి, సింపుల్. ఇందులో ఒక పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇలాంటివి ఏమీ అవసరం లేదు. ఇట్లా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయిల్ అందులో కారాన్ని యాడ్ చేసుకోండి. మేమైతే 2 కేజీల చికెన్కి 3 గరిటెల కారం వేస్తున్నాము. కొంతమంది గ్రాములలో చెప్తారు, కొంతమంది కప్పులలో చెప్తారు. కానీ మా అమ్మ మాత్రం ఒక్కోసారి చేయితోటే చెప్తుంది అనమాట, ఇంత ఇంత ఉప్పు వేసుకోవాలి, ఇంత కారం వేసుకోవాలని. అది మీకు కరెక్ట్గా కన్వీనియంట్గా అర్థం అవుతుంది, అర్థం కాదు కాబట్టి నేను మన సాంబార్ వేసే గరిటెతో చూపిస్తున్నాను అనమాట. 3 గరిటెల కారం అండ్ 1 గరిటె ఉప్పు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు స్టార్టింగ్లో పీసెస్కి పట్టడానికి వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఎంతైనా ఉప్పు కొంచెం తక్కువ వేసుకుంటే తర్వాత సరిపోకపోతే మనం దాన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు వేసుకొని. కాబట్టి ఇంతే అనమాట. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారిన దాకా ఇలా తిప్పుతూ దీన్ని కూల్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం గోరువెచ్చగా కూడా ఉండకుండా మొత్తం మన రూమ్ టెంపరేచర్ రావాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న మసాలా కూడా వేయాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే ఈ నూనెలోనే మసాలాలు, ఉప్పు, కారాలు స్టవ్ మీద పెట్టి కాసేపు ఫ్రై చేస్తారనమాట. అలా అయితే కొంచెం మాడిన స్మెల్ లాగా అనిపిస్తుంది కాబట్టి మేమైతే ఇలాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు అన్నీ కలిపేస్తామన్నమాట. ఇలా వేసేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసి ఈ ఉప్పు, కారం, మసాలా మొత్తం చికెన్కి పట్టే విధంగా కలిపేసుకోవాలి. అండ్ ఫైనల్గా ఏం చేయాలంటే ఒక 4 నిమ్మకాయలని దాన్ని రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. లాస్ట్ ఇది మొత్తం కలిపిన తర్వాత ఆ నిమ్మ రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మా అమ్మ చేసిన స్టైల్లో చికెన్ పచ్చడి పెట్టి చూడండి, దాదాపు 1 మంత్ పైగా నిలువ ఉంటుంది అనమాట. నాకైతే చెప్తూ ఉంటేనే నోట్లో ఊరీలు వస్తున్నాయి అనమాట, అంత టేస్టీగా ఉంటుంది.
అండ్ ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు స్కూళ్ళు కాలేజీలు అన్నీ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఎప్పుడన్నా మనం వంట చేయడం కొంచెం లేట్ అయిపోయినా కూడా పిల్లలకి బాక్స్లో పెట్టి ఇచ్చేయచ్చు అనమాట. ఒక మామిడికాయ పచ్చడి, ఒక చికెన్ పచ్చడి ఉందనుకోండి, అలా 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 నెట్టుకు రావచ్చు అనమాట. ఏదన్నా ఒకరోజు వంట చేయకపోయినా కూడా సెట్ అయిపోతుంది అనమాట. మీరు కూడా అలాగే చేస్తారా? ఎప్పుడన్నా వంట చేయని రోజు ఇలాగ పచ్చళ్ళతో మేనేజ్ చేసిన రోజు ఉందా? ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే డెఫినెట్గా ఇట్లనే మేనేజ్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఇప్పుడు మొత్తం కలిపేసిన తర్వాత దీంట్లో నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా కొంచెం నిమ్మరసం చల్లేసి కలిపేసి మొత్తం చల్లారిపోయిన తర్వాత దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే మీకు 1 మంత్ పైగా నిలువ ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి మా అమ్మ చేతి స్టైల్లో చికెన్ పచ్చడి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇట్లాంటి పచ్చళ్ళు పెట్టేటప్పుడు మనం పెట్టిన దానికంటే పెద్దవాళ్ళ చేత పెట్టేస్తే అవి అన్నీ పర్ఫెక్ట్గా కుదురుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పచ్చడి మాత్రం చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ చపాతీలో కూడా చాలా బాగుంది. మరీ పీస్ గట్టిగా లేకుండా సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్ తోటి చాలా బాగుంది. మస్ట్ అండ్ షుడ్గా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇది అనమాట అమ్మ చేతి కడాయి చికెన్ నిల్వ పచ్చడి, చాలా బాగుంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.